నాకు అప్రైజల్ డిస్కషన్ ఉంది కాబట్టి ఆఫీస్కి వెళ్ళమంటున్నాను. నేను అన్నీ ఫిల్ చేసేసాను. వాడు ఏం అడిగినా ఎస్ ఎస్ అని మాత్రమే చెప్పు. ఏంటి వీళ్ళకి కార్డ్స్ వైపింగ్లు ఉండవా?
బాగానే ఉంది.
ఏలు ముద్రగాళ్ళు.
ఓ ఓ ఇలా కాదు కదా నడవాల్సింది.
ఎరా ఇంత లేటుగా వచ్చావు?
రే
కొంచెం చేయి తీస్తారా? బాగా అన్కంఫర్టబుల్గా ఉంది.
తీస్తా రానా?
What are you doing man?
రాత్రి ఏం బ్రాండ్ వేసావా అని.
ఏదో పొరపాటు అనేసానులే. ఏంటి విశేషాలు?
మా దగ్గర ఉంటారు విషయాలు, ఉంటే కంటే దగ్గర ఉండాలి. ఇంట్లో అంతా ఓకేనా?
అంత అంటే
అదే చిన్న చిన్న గొడవలు పడ్డారు గీతా నువ్వు, ఇప్పుడంతా ఓకేనా? సెట్ అయిందా?
అయినట్టే.
అయినట్టేనా? అయితే మళ్ళీ ప్లాన్ చేద్దామా?
ఎక్కడికి?
ఇదే మరి ఎన్నిసార్లు చెప్పాలరా, గోవాకే కదా.
ఓహో
నేను రాను, పాప ఇంట్లో గీత ఒక్కతే ఉంటుంది.
యాషా లేకు ప్లాన్ స్టార్ట్ చేసిందే నువ్వు.
సుబ్బు,
అప్పుడు మరి గీతను పిలవరా అంటే ఆడలు ఎందుకురా కంప్యూటర్లో పట్టిన వైరస్ లాగా ఓన్లీ బాయ్స్ అన్నావుగా.
చా, మరి గీత తెలిస్తే హర్ట్ అవుతుందని అనలేదా?
ఆ మొక్క అంది మేము.
ఆహా, అప్పుడు నేనేమన్నాను?
ఏమంటావు? గీత వట్టి ఇన్నోసెంట్రా, లాస్ట్ టైం అంటే మన టైం బాలేక మొబైల్ మర్చిపోయాం కాబట్టి ఈ సార్ ప్లాన్ చేయడరా కుమ్మేద్దాం అన్నావు.
చేయండి.
అవునా, సరే చేయండి.
గీతను తప్పించుకునే రెస్పాన్సిబిలిటీ మీది, మిగతాదంతా మాది. సరే, నాకు ఆకలేస్తుంది, పదా వెళ్దాం.
నువ్వు రావా?
సరే మీరు వెళ్ళండి, బాయ్.
Okay bye.
వెళ్తారు వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు?
హే సుబ్బు, సెల్ఫీ
ఈడేంటిది నాతో సెల్ఫీ దిగుతున్నాడు? పర్లేదులే, సుబ్బుయే కదా. పాస్వర్డ్ ఏంటి? Hi Dairy Milk.
తీసుకో.
Geetha control.
ఏంటి ఏమన్నా స్పెషలా?
నువ్వు పక్కనుంటే రోజూ స్పెషలే.
అంటే అర్థం కాలేదు.
ఏం లేదులే, తిను,
ఎవరైతే ఏంలే, Dairy Milk discover the joy.
తీసుకో. ఆగాకు,
రే ఈడేంట్రా సుబ్బుగా చాక్లెట్ ఇస్తాడు, సెల్ఫీ దిగుతాడు.
అలా మొత్తం తినేస్తారా? ఏదైనా పంచుకుంటేనే బాగుంటుంది. స్కూల్లో టీచర్ నేర్పించలేదా షేరింగ్?
సుబ్బు పడేస్తా పడేస్తా అని ఈయన్ని పడేసావా?
ఇప్పుడు తిను,
నాకు కొంచెం పని ఉంది, ఇప్పుడే వస్తాను.
ఎస్కేప్.
త్వరగా వచ్చేయి. హే, అది చూడండి ఒకసారి.
సుబ్బు ఏంట్రా నీకు జాక్పాట్?